Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం పక్షవాతానికి ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. దీనికి పక్షవాతం అంటే చాలా మందికి పార్షియల్గా అంటే ఒక సైడ్ మాత్రం రావడం లేదా రెండు సైడ్లు రావడం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా వచ్చేసి ఎవరైనా ఎంత పార్షియల్గా ఉన్నా లేదంటే క్రిటికల్గా ఉన్నా కూడా వాడుకోవచ్చు. రిజల్ట్ త్వరగా రాకపోయినా ఫలితం మాత్రం కొద్ది రోజుల్లో మీకు ఖచ్చితంగా కనబడుతుంది. ఓకేనా? దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఓకేనా? ఒకటి నల్ల జీలకర్ర, వస, శొంఠి, పిప్పలి, తిప్పతీగ. నల్ల జీలకర్ర, వస, శొంఠి, పిప్పలి, నల్ల జీలకర్ర, వీటి అన్నిటిని సమభాగాలుగా తీసుకోండి. అన్ని ఒక 50 గ్రాములు 100 గ్రాములు సమభాగాలుగా తీసుకొని మంచిగా అన్ని గ్రైండ్ చేసి పొడి చేసుకొని కలుపుకొని ఒక సీసాలో భద్రపరచుకొని ఒక చెంచాడు ఈ చూర్ణాన్ని ఫస్ట్ హాఫ్ స్పూన్ స్టార్ట్ చేయండి. ఓకేనా? ఒక హాఫ్ స్పూన్ ఈ చూర్ణాన్ని తీసుకొని ఒక బౌల్ వేసుకొని ఒక చెంచాడు తేనె వేసి మంచిగా కలిపి దాన్ని రోజు నాకుతూ ఉండాలి. ఇలా వీలుంటే ఉదయం రాత్రి రెండు పూటలు చేసినా పర్వాలేదు. ఇది బ్లడ్ సర్క్యులేషన్ని పెంచడానికి, నరాలకు మంచి బలాన్ని, పటుత్వాన్ని, సత్వాన్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దీంతో పాటు చిన్న చిన్న ఎక్సర్సైజులు, వాకింగ్లు ఇలాంటివి ప్రయత్నిస్తూ ఉండాలి. ఎప్పుడు పడుకునే ఉండకూడదు కూడా. కొంచెం వీలైనంత వరకు కట్టె సపోర్ట్తో కానివ్వండి, లేదా ఎవరి మనుషుల సపోర్ట్తో కానివ్వండి, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడం కోసం చిన్న చిన్నగా వాకింగ్ లాంటివి చేస్తూ ఉండాలి. దీనివల్ల ఆ సమస్య అనేది మాకు చాలా త్వరగా సెట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఒకవేళ ఈ సమస్య మీకు చాలా రోజుల నుంచి కూడా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల మెడిసిన్స్ కానివ్వండి, సలహాలు, సూచనలు అన్నీ కూడా మేము అందించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఒకవేళ రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ తెప్పించుకునే అవకాశం కూడా naatu vydhyam ఛానల్ మీకు కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతారు మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.